నెలలో జెడ్పీ ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి లతమ్మతో, మన టీడీపీ అభ్యర్థి లతమ్మతో పాటు నేను ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఏ లీడర్కి ఏ కార్యకర్తకి అవసరం ఉన్నా, లేదంటే ఎక్కడ ఏ కష్టం ఉన్నా అరకు నుండి కర్నూలు వరకు దిగిపోతారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ.
తగిలిస్తున్నారన్న.
ఒకరికొకరము కుటుంబ సభ్యులుగా ఈరోజు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం.
బ్రో, కదిలియద్దండి అన్న.
ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇన్ని సంవత్సరాలు చూసాం ఇక్కడ ఏం జరిగింది పులివెందులలో అనేది.
చిన్న నువ్వు సైడ్ ఉండు, నువ్వు కరెక్ట్గా ఉండు, నువ్వు ఉండు.
ఇది మా అడ్డా, మా కంచుకోట అని అనుకున్న వాళ్ళు ఈరోజు ఇంకొక రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ అడ్డా కాబోతుంది, అట్లాగే రవి అన్న అడ్డా కాబోతుంది మన పులివెందుల. అదైతే నేను చెప్పగలుగుతాను. అట్లాగే 5 సంవత్సరాల పాటు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు సొంత జిల్లా కదా, ప్రజలందరూ ఏమనుకున్నారు, ముఖ్యమంత్రి అభ్యర్థి మా జిల్లా నుండి అని చెప్పి గుడ్డిగా ఓట్లేశారు. మరి 5 సంవత్సరాలు ఏం చేశారు జగన్మోహన్ గారు, అది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఒక పరిశ్రమ తెచ్చారా? కడప స్టీల్ ప్లాంట్ అని తెచ్చి దాన్ని ఒక ఇటుక కూడా పెట్టలే. అట్లాగే కొపర్తి కేంద్ర ప్రభుత్వము 1500 కోట్లు కొపర్తికి ఇచ్చారు, అక్కడ ఇండస్ట్రియల్ హబ్ పెట్టమని. కానీ దాన్ని ఏం చేశారు అంటే ఆ 1500 కోట్లను డైవర్ట్ చేసి కనీసం ఒక ఇటుక కూడా వెయ్యకుండా 5 సంవత్సరాల్లో 5 సార్లు కొబ్బరికాయ కొట్టి, ఎక్కడైనా చూసినారా?
ఆడే పైకి ఎత్తు, ఆడే పైకి ఎత్తు మురళి, ఆడే పైకి ఎత్తు.
5 సార్లు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసినారు దానికి, కానీ ఏమీ జరగలేదు. అట్లాగే ఇక్కడ జరిగిందంతా ఏంది అంటే చీనీ తోటలు రైతులు చాలామంది ఉన్నారు. ఆ రైతులను ఆదుకున్నారా అంటే లేదు. ఇక్కడ 3 TMC సర్వరాయర్ రిజర్వాయర్ అని ఒకటి ఉంది, అందరికీ తెలిసింది. 3 TMC ఎంతో మంది రైతులకు అది బాగుపడే ఆ రిజర్వాయర్లో ఉన్న నీళ్లు భారతీ సిమెంటుకి, ఆ తర్వాత వాళ్ళ మేనమామ అనుకుంటా, మేనమామ వందల ఎకరాల చీనీ తోటలు ఉంటే ఆ మేనమామకి ఆ నీళ్లు డైవర్ట్ చేసినారు తప్ప ఇక్కడ ఒక్క రైతు బాగుపడలే. కనీసము కొపర్తి ఇండస్ట్రియల్ హబ్ అని చెప్పారు, కనీసం తాడిపత్రి నుంచి లేకపోతే మన కడప నుండి కొపర్తికి ఏమన్నా రోడ్డు వేసినారా అంటే అది లేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఇక్కడ కంచుకోట అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఊర్లో కూడా సంక్షేమము అభివృద్ధి జరుగుతుంది అంటే ఇక్కడ పల్లె పల్లెలు అడుగుతూ ఉంటే మాకు పెన్షన్లు వస్తున్నాయమ్మా, మాకు తల్లికి వందనం, మాకు సిలిండర్లు వస్తున్నాయమ్మా అని చాలా సంతోషంగా చెప్తున్నారు. ఈ 5 సంవత్సరాల పాటు వీళ్ళు చేసింది ఏందయ్యా అంటే వాళ్ళు కానీ ఓన్లీ దోపిడీ, డబ్బులు తప్ప ఇంకేం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి వైపు ముందుకు వెళ్తున్నారు. అట్లాగే ఇక్కడ రాజకీయాలు మనం చూసాం, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళే ఇక్కడ అడుగుతుంటే మేము ఓటు కూడా వేయలేదమ్మా, ఏం ఎన్నికలు అని అడుగుతున్నారు. ఇది పరిస్థితి. రిగ్గింగ్ జరిగి ఈరోజు వీళ్ళు గెలిచారే తప్ప ఇంకేమీ లేదు. అట్లాగే మనం అందరము గమనిస్తే ఇక్కడ రాజకీయాలు మొన్న ఎమ్మెల్సీని కొట్టారు అని చెప్పారు. వైసీపీ ప్రభుత్వము నోన్ ఫర్ ఇలాంటి రాజకీయాలు. ఎందుకంటే వాళ్ళు ఓడిపోతున్నారు అనే భయంతో లాస్ట్ టైం చూసాం, సొంత చిన్నాన్ననే హతమార్చారు. అట్లాగే ఈరోజు కూడా ఏదో ఎక్కడో బయట వ్యక్తులు పులివెందుల లోకల్ వాళ్ళను టచ్ కూడా చేయలేదు. ఎక్కడో నుంచి వచ్చిన వ్యక్తులు ఆ రోజు ఎమ్మెల్సీ గారు దెబ్బలు తగిలినాయి అని అన్నారు. ఎవరైనా దెబ్బలు తగిలితే ఎక్కడికి పోతారండి? గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ఎమ్మెల్సీ ఫైల్ చేస్తారు. కానీ ఈయన ఎక్కడికి పోయినాడు? ఎవరి హాస్పిటల్కి పోయినాడు? గంగిరెడ్డి గారు, మరి జగన్ గారి మామ వాళ్ళ హాస్పిటల్కి పోయినాడు. పోయి అక్కడే ఎంఆర్ఐ, అక్కడే ప్రెస్ వాళ్ళను పిలిపించుకొని అంత హంగామా చేసినారు. మరి నిజంగానే ఉంటే నీతి విలువలు ఉంటే మరి ఎందుకు ఈ బుద్ధులు? అలాగే మనం చూస్తే పల్లె పల్లెలకు సాక్షి వాళ్ళని దింపినారు, సాక్షి వెహికల్స్ని దింపినారు. ఎందుకు? మా సాక్షి వాళ్ళ పైన ఏదో మనం ఏదో చేస్తాము, వీళ్ళ వెహికల్స్ని పగలు కొడతాము అనే ఉద్దేశంతో వీళ్ళు దింపి మా పైన ఒక బ్యాడ్ ప్రచారం చేయడానికి చేస్తున్నారు. ఖచ్చితంగా నేను ఈసీ దృష్టికి కూడా తీసుకెళ్తాను. లేకపోతే సాక్షి వాళ్ళకి ఏం పని? ఊరూరికి వెహికల్స్ వచ్చినాయి, ఊరూరికి శాటిలైట్ కవరేజ్ ఉంది, ఏం అవసరం అండి వీళ్ళకు? ఏదైనా నిజాయితీగా చేస్తే మీరు గెలవచ్చు. కానీ పాపం ఆయన మొన్న మొన్న రపరప స్కూలు ఇక్కడే పులివెందులలో హెడ్ క్వార్టర్ అయింది, ఇప్పుడు బెంగళూరుకి షిఫ్ట్ అయింది హెడ్ క్వార్టరు. దాంట్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ పాపం అల్లాడిపోతున్నారు. అందుకు పాపం ఆయనకు ఎక్కడ సపోర్ట్ లేకుండా పోతుంది. రప్ప రప్ప రాజకీయాలు మీరు చేసుకోవాలి అనుకుంటే చూద్దాం. మా తెలుగుదేశం పార్టీ న్యాయం వైపు చూస్తుంది, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గెలిచేది మనమే. రవి అన్న గెలుస్తారు, ఇక్కడ లతమ్మ గెలుస్తారు, ఇక్కడ జెడ్పీ మేము తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది, ఇక్కడ గెలిచే తీర్థం. అంటే 5 సంవత్సరాలుగా ఒక రోడ్డు పడలేదు, లేదంటే ఒక కనీసం ఇల్లు ఇవ్వలేదు వీళ్లకు. ఎందుకు? సొంత జిల్లానే కదా, ఎందుకు అన్యాయం చేశారు మరి ఈ నాయకులని? అట్లే జగనన్న కాలనీలు అని పెట్టారు. జగనన్న కాలనీకి కనీసం బేస్ మఠం కూడా వేయలేదు. ఎందుకు? జగనన్న కాలనీ అని పెట్టి కనీసం ఆ ఇల్లైనా పూర్తి చేయొచ్చు కదా, మరి ఎందుకు వదిలేశారు? ఇది పులివెందుల ప్రజలకు నేను ఒకటే చెప్పేది, జగన్ గారికి ఏంటి మీ పైన అభిమానమా లేకపోతే ఏంటి అనేది మీరు నిర్ణయించుకోవాలా. మీరు మంచి వ్యక్తులకు ఓటు వేసి గెలిపించాలా. ఇలాంటి దుర్మార్గులకు ఓటు వేస్తే జీవితాంతం కష్టపడతారు. మీ పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచన చేసి మనసులో పెట్టుకొని ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయవలసిందిగా నేను కోరుతున్నాను.